గేయ చక్రంలో బిందు స్థానంలో కూర్చున్నటువంటి శ్యామలాదేవి మత్తెక్కిన కళ్ళతో అమ్మ ముఖం కొంచెం చెమట పట్టి శక్తిసేనలను దయతో చూస్తున్నప్పుడు ఆ తల్లి కనుబొమలు కొంచెం కదులుతూ ఉన్నాయి. ఆ తల్లి ఆ విధంగా చూస్తూ ఉంటే ఆ చూపుల నుండి వచ్చే శక్తితో శక్తిసేనలన్నిటికీ ఉత్సాహం వచ్చింది. వారంతా ఒక్కసారిగా దివ్యనాదాలు చేస్తూ కదులుతూ ఉంటే దేవతలంతా ఇప్పుడు ఆ తల్లిని చూసి నమస్కరిస్తున్నారు. ఈ అమ్మవారి సేనలంతా అమ్మవారి రూపాన్నే కలిగి ఉంటారు. ఈ తల్లి చిలుకను వీణను ధరించి హంసవాహనంపై ఉంటుంది. మధుర మీనాక్షీదేవియే ఈ శ్యామలాదేవి. ఆవిడ వద్ద కూడా చిలుక కనిపిస్తుంది. ఇదే విష్ణుతత్వంలో కృష్ణస్య శ్యామలాదేవి రామస్య లలితాంబిక అని చెప్పారు. అనగా కృష్ణుడు శ్యామలాదేవి అని, శ్రీరామచంద్రుడు లలితాంబిక అని చెప్పారు. శ్యామలాదేవి రూపంలో ఉన్న మీనాక్షి క్షేత్రం పేరు మధురై, కృష్ణుడు క్షేత్రం పేరు మధుర. ఈ రెంటికి కూడా సామ్యం ఉంది. సంగీతలోలుడు వేణుగాన విశారదుడైన జగద్గురువైనటువంటి ఆ కృష్ణ పరమాత్మ శ్యామలాతత్వంగా వైష్ణవంలో గోచరిస్తుంది. ఈ శ్యామలాదేవి నుండి అనేక మంది సేనలు ఉద్భవించాయి. కొంతమంది పాటలు పాడుతున్నారు, కొంతమంది నాట్యం చేస్తున్నారు, కొంతమంది మత్తెక్కి చూస్తున్నారు. ఇవన్నీ విద్యకు సంబంధించిన లక్షణాలు. నాట్యము, విద్య, సంగీతము, మత్తెక్కి ఉండడం అంటే ఒక గొప్ప విద్య వల్ల కలిగే పారవస్యం అంతా ఇక్కడ కనిపిస్తుంది. మంచి కంఠములతో ఉన్నవారు కొంతమంది పాడుతూ ఉన్నారు, కొంతమంది మయూర వాహనంలో వెళ్తూ ఉన్నారు, కొంతమంది హంసల మీద వెళ్తూ ఉన్నారు, మరి కొంతమంది ముంగిసలపై వెళ్తూ ఉన్నారు, కొంతమంది కోకిలలపై కూర్చున్నారు. ఈ శబ్దశక్తి సృష్టి అంతా వ్యాపించింది. ఇలా సృష్టి అంతా ఆ తల్లే అందరికీ పలుకులను ప్రసాదించింది. చిలుక పలుకైనా, కోకిల కూతైనా, మయూరాళ్ల కేకైనా, హంసల ధ్వని అయినా మధురంగానే ఉంటాయి. మయూర ధ్వనికి కేక అని పేరు. హంస, ముంగిస ఇవన్నీ విద్యల యొక్క లక్షణాలు. ప్రతిదీ కూడా శక్తికి సంకేతం. ఈ రహస్యం స్కందపురాణంలో కాశీఖండంలో లిఖించబడింది. శబ్దశక్తి స్వరూపమే శ్యామలాదేవి. ఆ శబ్దానికి హేతువైన శక్తి ఏదైతే ఉందో ఆ యొక్క స్వరూపమే మంత్రాలు.
దివ్యమైన శబ్ద స్వరూపాలనే వాహనాలుగా చెప్పబడ్డాయి. విద్యకు ఉండాల్సిన లక్షణాలలో హంస లక్షణం ఒకటి. సదా సాత్విక లక్షణమే. హంస పాలని నీళ్ళని కలిపి ఇచ్చినప్పుడు పాలని మాత్రమే స్వీకరించి నీటిని ఏ విధంగా వేరు చేస్తుందో, విద్యావంతులైన వాళ్ళు వివేకంతో చెడుని విడిచిపెట్టి మంచిని స్వీకరిస్తారు. కాబట్టి విద్యకు ఉండాల్సింది హంస లక్షణం, అనగా విచక్షణ. హంసవాహిని విచక్షణ శక్తికి అధిష్టాన దేవత అయిన విద్యాస్వరూపిణి. శ్యామల అమ్మవారు నకులి శక్తిని శాస్త్రాలలో చెప్పారు. నకుల అంటే ముంగిస. విషంతో ఉన్న పాములు పడగలెత్తితే వాటిని కొట్టి చంపుతుంది. అలాగే విద్యావంతుడైన వారు ఎవరైనా కుతర్కలని పడగలెత్తితే వారిని కొడతారు. విద్యకి నకులారుడ లక్షణం ఉండాలి, అనగా కుతర్కాన్ని ఖండించే శక్తి ఉండాలి. శ్యామలాదేవి అంగదేవతలలో ఈ నకులాదేవి కూడా ఒక ప్రత్యేకమైన దేవత. ఈ శ్యామలాదేవిని ఆరాధిస్తే సంగీతము, సాహిత్యము వంటి విద్యలే కాక అన్ని రకాల, అనగా ప్రపంచంలో ఉన్న అన్ని రకాల విద్యలు అమ్మవారి నుండి అనుగ్రహింపబడతాయి. ఈ విధంగా యుద్ధ విద్యలలో కూడా అన్ని రకాల విద్యలను ఈ తల్లి అనుగ్రహించి వారిని రాజ్యాభిషిక్తులను చేస్తుంది. అందుకే ఈ తల్లికి రాజమాతంగి అని కూడా పేరు కలదు. ఎటువంటి విద్యార్హతలు లేని కాళిదాసు కూడా ఈ అమ్మను ఆరాధించి మహాకవి కాళిదాసు అయ్యాడు. దేవతలందరూ ఈ శ్యామల అమ్మవారిని షోడశనామాలతో పూజించారు. అగస్త్యుల వారు హయగ్రీవ స్వామిని ఆ నామాలు తెలియజేయమని కోరారు. హయగ్రీవ స్వామి ఈ విధంగా తెలియజేస్తున్నారు.
సంగీత యోగిని శ్యామ శ్యామల మంత్రినాయక మంత్రిణి సచీవేషణి ప్రధానేషి సుఖప్రియ వీణావతి వైణిక్కి ముద్రిణి ప్రియకప్రియ నీపప్రియ కదంబవేష కదంబవనవాసిని సదామద.
ఈ దివ్యమైన 16 నామాలు స్మరిస్తే సర్వజనులు అనుకూలపడే విద్యని అమ్మవారు అనుగ్రహిస్తారు. ఈ నామాలు బుద్ధిశక్తిని సరిగ్గా పనిచేసేట్టు చేస్తాయి. ఈ శరీరంతో ఉన్న మానవులందరూ ఒక్కసారి ఈ 16 నామాలు అనుకుంటే ముల్లోకాలు వారికి అనుకూలంగా ఉంటాయి. విద్యార్థి దేవత అయిన ఈ తల్లి కటాక్షం కానీ లభిస్తే తమ విద్యలలోని సందేహాలన్నీ తొలగిపోతాయి.
అమ్మవారు తన చిలుక నుండి బాణాలను తీసి వదులుతుంది. అప్పుడు
ఒక అద్భుతమైన నాదము మారుమ్రోగింది. ఆ నాదం దేవతలందరికీ మహదానందంగాను రాక్షసులకు భయభ్రాంతులు కలిగేట్లుగా ఉంది ఆ నాదం. ఈ విధంగా అమ్మవారు సేనతో కలిసి అత్యంత ఉత్సాహంగా యుద్ధం చేస్తూ ఉన్నారు. ఇది అమ్మ యుద్ధ నైపుణ్యానికి ఒక మచ్చుక మాత్రమే. ఉజ్జయిని మహానగరంలో మహాకవి కాళిదాసుకు ఈ తల్లి దర్శనమిచ్చింది. ఈ తల్లిని చూసిన వెంటనే కాళిదాసు పులకించి మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసీ మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీ మాతంగ కన్యాం మనసా స్మరామి అంటూ కీర్తించాడు. మాణిక్య వీణను ధరించి మదించిన కళ్ళతో ప్రకాశిస్తున్న ఓ తల్లి, మంజులమైన వాగ్విలాస విద్యాస్వరూపిణి, ఇంద్రనీలమణుల కాంతులతో ఉన్న ఆ తల్లికి మనసాస్మరామి అన్నారు. ఇలా అన్న వెంటనే కాళిదాసుకు అమ్మవారు మణిద్వీపంలో కదంబవనంలో దర్శనమిచ్చారు. వీణ పుస్తకము ధరించిన ఈ తల్లిని ఎవరైతే కీర్తిస్తారో వారందరికీ ఈ తల్లి అనుగ్రహం కలుగుతుంది. శుభం.